ఆ మహానుభావుల సంకల్పమే ఈరోజు మీ అందరూ కూడా రావటం. అలా శంకరాచార్యుల వారు మరి తర్వాత ధర్మస్థాపన జరగాలి కదా, ఆ ప్రచారం జరగాలి కదా, ఎలా అని ఆలోచించి నాలుగు దిక్కుల్లో నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించారు. తూర్పున పూరిలో, దక్షిణ శృంగేరిలో, పశ్చిమాన ద్వారకలో, ఉత్తరాన బదరీలో ఇలా ఆమ్నాయ పీఠాలు నాలుగు చోట్ల స్థాపించారు. వీళ్ళందరూ నాతో సమానం, వీళ్ళ తర్వాత వాళ్ళు కూడా నాతో సమానం అని తెలియజేశారు ఆయన. అలా అప్పటి నుంచి ఈ దక్షిణామ్నాయ పీఠం నాలుగు పీఠాల్లోకి ప్రధాన పీఠం కాబట్టి వాళ్ళందరూ శంకరాచార్యుల వారికి మాత్రమే ఉన్నటువంటి జగద్గురువు అనేటువంటి ఆ బిరుదు ఈ పీ నాలుగు పీఠాల్లో ఉన్న వాళ్ళ వరకు మాత్రమే వర్తిస్తుంది. అటువంటి నాలుగు పీఠాల్లోనూ ప్రధాన పీఠమైనటువంటిది శృంగేరి శారదా పీఠం. ఆ పీఠంలో మొట్టమొదటి శిష్యులు సురేశ్వరాచార్యుల వారు, ఆయన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఇప్పుడు ముప్పై ఆరవ జగదీశ్వర జగద్గురువులు ఉన్నారు. ఆ శృంగేరి పీఠంలో ఉన్నటువంటి జగద్గురు అందరూ కూడా
రమా రమా కొంచెం నీళ్ళ దోమలు.
ఏవైతే మన వైదికమైనటువంటి